నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సీఎం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ మూడు చింతలపల్లి మండలంకు కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం సోమవారం ఉద్దమర్రి గ్రామంలో 10 లక్షల నిధులతో సీసీ రోడ్లు, శ్మశాన వాటికకు medchal market committee chairman Bommalapalli Narsimhulu Yadav పాల్గొని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ సహకారంతో మండలానికి కోటి రూపాయలు నిధులు మంజూరు చేశారని ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామంలో ఈ సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరుగుతున్నది. మన రేవంత్ రెడ్డి గారి స్పెషల్ ఫండ్ కింద మన ఇన్ఛార్జి గారు వజ్రేష్ యాదవ్ గారు 10 కోటి రూపాయలు ఇచ్చి ప్రతి విలేజ్కి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఉద్యమంలో సీసీ రోడ్డు మరియు శ్మశాన వాటికకు మేము 10 లక్షలు కేటాయించడం జరిగింది. ఆ పనులు కూడా త్వరితగతిన పూర్తవుతున్నాయి కాబట్టి ఇక్కడ మేము శంకుస్థాపనలు చేస్తున్నాము. అలాగే మన ఇన్ఛార్జి 1000 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి తేవడము ఎంతో సంతోషకరము. మన మండల్కు మేము కోటి రూపాయలు అడగంగానే కోటి రూపాయలు ఇవ్వడము, మళ్ళీ చిన్న విలేజ్ కూడా ఒక్కొక్క చిన్న చిన్న రోడ్లు మేము ఎలక్షన్ల టైంలో చెప్తే మాకు ఎమ్మెల్యే లాగా ఆదరస్పల్లికి 1,06,00,000 ఇవ్వడము, మళ్ళీ దేవుళ్ళకు కూడా డెవలప్మెంట్ కోసం చేస్తుంటే ఈరోజు మేము అందరము మా ఉద్యమారి గ్రామస్తులము, మండల గ్రామస్తులం అందరం కూడా వెళ్ళి అడగగానే ఉద్దమర్రి టెంపుల్కు విష్ణు శివాలయానికి 50 లక్షలు ఇవ్వడము, అక్కడే ఈరోజు మేము ఉద్దమర్రి గ్రామంలో సీసీ రోడ్లు ఇవి అన్నీ కూడా మేము అందరం పెద్ద మనుషులతో అందరం కలిసి మేము అన్ని ఏది శంకుస్థాపన చేసుకున్నాము. మరియు అలాగే ఈరోజు విష్ణు శివాలయంలో కూడా ఏది ఆ కళ్యాణ మండపము ఏ షెడ్డు కోసం కూడా మేము ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా కూడా మాకు ఎమ్మెల్యే ఎవరంటే వజ్రేష్ యాదవ్ అన్న బంధంగా మేము ఖచ్చితంగా మేము నియోజకవర్గం అన్ని గ్రామాలను కూడా ఆయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి గ్రామానికి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఫండ్ తెచ్చి పెట్టడానికి సిద్ధంగా ఉండు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి రోడ్లు, డ్రైనేజీలు ఏవైనా సరే మేము 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ వర్కులు లేకున్నా కానీ ఈరోజు మేము ప్రతి డెవలప్మెంట్ కోసము శాయశక్తులా కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
ఉద్దమర్రి గ్రామంలో సీఎం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 లక్షల రూపాయలు మా గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క మంజూరీ 10 లక్షల రూపాయలు మా యొక్క మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు తోటకూర వజ్రేష్ యాదవ్ గారి సహాయ సహకారాలతో ఈ యొక్క మేడ్చల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మా గ్రామానికి కూడా 10 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు, అదేవిధంగా శ్మశాన వాటిక డెవలప్మెంట్ కోసం 10 లక్షల రూపాయలు మేము ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు పరిపాలన ప్రజాపాలనలో భాగంగా మా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యంగా తోటకూర వజ్రేష్ యాదవ్ గారు ఈ మధ్యనే మా యొక్క దేవాలయానికి శ్రీ విష్ణు శివాలయం వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కూడా దేవాదాయ శాఖ ద్వారా 50 లక్షల రూపాయలు మేడ్చల్ నియోజకవర్గంలోనే దేవాలయాలలో అభివృద్ధిలో భాగంగా మా గ్రామానికి ఆయన యొక్క కృషితో మాకు ఇవ్వడం జరిగింది 50 లక్షలు. దానికి కూడా వజ్రేష్ యాదవ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ విష్ణు శివాలయంలో దేవాదాయ శాఖ ద్వారా 50 లక్షల రూపాయలు డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చినందుకు వెంకటేశ్వర గారికి, అలాగే గుడి చైర్మన్ గారికి, ఉమామహేశ్వరి గారికి, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి పాలనలో, కాంగ్రెస్ పాలనలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఉద్దమర్రి గ్రామంలో సీసీ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కెట్ కమిటీ చైర్మన్, మూడుచింతలపల్లి మండల అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటేష్ అన్న గారు, అలాగే విష్ణు అన్న గారు, బాలనరసింహ గారు, పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. మా జంగయ్య యాదవ్ గారు ఓడిపోయినప్పటికీ కూడా ఆయన medchal కాన్స్టిట్యున్సీ మీద ఉన్న శ్రద్ధతోటి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకొచ్చి దాదాపుగా కోటి రూపాయలు మంజూరు చేసి గ్రామ గ్రామాన ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే ఎమర్జెన్సీగా రోడ్లు, డ్రైనేజీలు, పలు రకాల కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకుంటూ ఆయనకు ప్రజల మీద ఉన్నటువంటి మూడుచింతలపల్లి medchal మండలం, మూడుచింతలపల్లి మండలం medchal కాన్స్టిట్యున్సీ ద్వారా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం.